హాయ్ అండి, this is Syed videos. Good morning అందరికీ. ఏంటి హెయిర్ బ్యాండ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను చూడండి చేతికే వేసుకుంటానండి. జడాకి ఉన్న హెయిర్ బ్యాండ్ తీసి చేతికి వేసుకుంటాను. ఎందుకు అని అడుగుతారా? అది ఎక్కడన్నా పెట్టాను అనుకోండి, అది వెతుక్కునేసరికి ఒక గంట పడుతుంది కనీసం. అందుకనేసి చేతికి పెట్టేసుకున్నాను అనుకోండి, ఎక్కడికి పోదు అది. అందుకనే చేతికి పెట్టేసుకుంటాను. మీరు ఎలా చేస్తారండి? మీరు కూడా ఇలా చేస్తారా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అదే వేసుకోకపోతే ఏంటి, ఇంకోటి చూసేసుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు. చూసేసుకోవచ్చండి. జడకుంది తీసింది వెతుక్కోవడానికే గంట పడితే ఇంట్లో ఉన్నది వెతకాలంటే ఎంతసేపు పడుతుందండి? అందుకనేసి చేతికే భద్రంగా పెట్టుకొని అదే వేసేసుకుంటానండి. ఇప్పుడైతే మ్యాంగో కట్ చేస్తున్నానండి. ఇది జ్యూస్ చేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. కట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఫుల్ ఐస్ గడ్డ కట్టేస్తుంది. దాని తర్వాత మనం జ్యూస్ వేసుకున్నాం అనుకోండి, జ్యూసర్లో వేసుకోగానే కొంచెం హీట్ అవుతుంది. అందుకనేసి గడ్డలాగా అయిపోవాలి మ్యాంగో. అందుకనే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలనేసి కట్ చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారంటే జ్యూస్, మ్యాంగో జ్యూస్ చేయాలి అంటే? నేను ఎప్పుడు చేయలేదు, మా అమ్మాయి చేస్తుంది. తను చెప్పింది ఇలా చేసుకో మమ్మీ అనేసి, అందుకే అలా చేస్తున్నాను. ఇప్పుడైతే బట్టల దగ్గరకు వచ్చేసానండి. ఇవి మా వారి వైట్ షర్ట్స్, వైట్ బట్టలే వేస్తారు ఎక్కువ. ఆల్మోస్ట్ అన్నీ అవే కలర్ బట్టలు, ఏదో ఒకటి రెండు ఉంటాయి అంతే, అంతకు మించి ఉండవు. ఇదైతే చేత్తోనే ఉతకాలండి. ఎంత ఏది ఏమైనా చేత్తోనే ఉతకాలి. వాషింగ్ మిషన్లో వేస్తే అస్సలు బట్టలు క్లియర్గా రావు కదా. కలర్ బట్టలు అయితే ఎలాగోలా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ వైట్ బట్టలు కాబట్టి ఉతకాల్సిందే. మీరు లాండ్రీకి వేస్తారా లేకపోతే వాష్ చేసుకుంటారా? మీరు ఎలా చేస్తారండి? కామెంట్ బాక్స్లో ఒకసారి కమెంట్ చేసేయండి. ఇంత ఉతికినా కూడా చిన్న ఒక మచ్చ కనిపించింది అనుకోండి, నువ్వు అసలు సరిగానే ఉతకట్లేదు, ఇలాగే నా ఉతికేది అనేసి అంటారండి మా వారు. మీ వాళ్ళు కూడా ఇంతేనా అండి? వైట్ బట్టలు ఎంత ఉతికినా ఎక్కడో ఒక చోట ఉండనే ఉంటాయండి. మరీ అంతలా ఉతకాలంటే మన వల్ల ఎక్కడవుతుంది? ఏదో చేతనైన దగ్గరికి ఇంతవరకు ఉతుకుతున్నాను. అది కూడా మీరేంటి వాష్రూమ్లో కూర్చొని ఉతుకుతున్నారు అనుకుంటున్నారా? ఇదేం పల్లెటూరు కాదు కదండి. మా ఊర్లో అయితే, మాది పల్లెటూరే, అక్కడికనైతే ఎక్కడ ఓపెన్ ప్లేస్లో ఎక్కడైనా ఉతుక్కోవచ్చండి. ఇక్కడైతే బాత్రూంలోనే ఉతుక్కోవాలి చచ్చినట్టు. నానా తంటాలు పడి నేను ఉతికేస్తూ ఉంటే పైనుంచి మా వారి వంకలు.
అది బాగలేదు, ఇది బాగా ఉతకలేదు అనేసి. ఇప్పుడు వచ్చేసి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేస్తున్నానండి ఫైనల్గా. మీదేం టిఫిన్ ఏంటి? మావైతే దోశలు. రోజు ఆల్మోస్ట్ దోశలే ఉంటాయి ఎక్కువ, మధ్య మధ్యలో ఏదో ఒకటి చేంజ్ అవుతుంది. పీజీలోకి ఏం చేసినా కూడా మాకైతే దోశలే వేసుకుంటాను, ఎందుకంటే దోశలు అంటే ఇష్టం కాబట్టి మాకు, అందుకనేసి దోశలే ఎక్కువ వేస్తామండి. మీరేం టిఫిన్ చేశారు ఈరోజు? ఓకే అండి. మీ ఇంట్లో కూడా ఇలాగే వంకలు పెడతా ఉంటారా అండి, లేకపోతే అడ్జస్ట్ అయి ఉంటారా? మా వారు కూడా అడ్జస్ట్ అవుతారు ఆల్మోస్ట్. బట్టల దగ్గర వచ్చేసరికి వైట్ బట్టల మీద మచ్చలు అనేవి కనపడకూడదు, వైట్ బట్టలు వైట్గానే ఉండాలి అంటారు. అదొక్కటే ఆయన దగ్గర, మిగతా అవన్నీ అడ్జస్ట్మెంట్స్ బాగానే ఉంటాయండి. సాయంత్రం మ్యాంగో జ్యూస్ ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తానండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.